ఓయి బ్రాహ్మణుడా, నీవు వేదం.
చింతలపూడి నగర పంచాయతీ పాత చింతలపూడి ఏరియాలో గత 2-3 రోజుల నుండి కురుస్తున్న వర్షాలతో మురికి నీరు ఇళ్లలోకి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నాయి. స్థానికులు సరైన డ్రైనేజీ లేక వర్షాల నీరు ఇళ్లలోకి వస్తుందని వాపోతున్నారు. నగర పంచాయతీ అధికారులు, స్థానిక నాయకులు సమస్యలను పట్టించుకుని మురికి నీరు బయటకు వెళ్లే విధంగా డ్రైనేజ్ వ్యవస్థను శుభ్రం చేసి నిర్వహించాలని కోరుతున్నారు.
నీకు తెలుసు.
అక్కడికే నిలిచిపోయినాయి. మరి మునిగే అవకాశం వచ్చేసింది. ఇక మరి సెక్రటరీ జ్వరాలు, మరి నా దగ్గులు, నానా బాధలు పడిపోతున్నారండి.
అందరికీ జ్వరాలు తగులుతున్నాయి. సెక్రటరీ గారు పట్టించుకోవట్లేదు అందరూ.
నన్ను దయచేసి మా అందరిని దయచేసి మరి ఇది లైన్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. మరి చింతలపూడి, మాది పాత చింతలపూడి, పాత చింతలపూడి కాలనీ.
మా ఇల్లు మునిగిపోయింది, డ్రైనేజ్ వ్యవస్థ కూడా మునిగిపోయింది, బాత్రూమ్కి వెళ్ళడం కూడా లేదు, మొత్తం బాత్రూమ్ కూడా నిండిపోయింది. సార్, మీరు ఏమన్నా మంచి వ్యవస్థలో ఉండి డ్రైనేజ్ పూరా తీపిస్తే బాగుంటుంది. లోతు ఎంత పెట్టారో తెలీదు సార్. ఒకటి మాకు డ్రైనేజ్ కట్టాలని మేము చెప్పట్లా, చిన్న కాలువలో వేస్తే మా గ్రామంలో ఉన్న నీళ్ళు బయటకు పోతాయి. వీళ్ళ వారు మీరు ఆలోచించి ఒకసారి మాకు జేసీబీ పంపించి మాకు ఎవరు అబ్జెక్షన్ పెట్టినా కానీ మా గ్రామంలో ఉన్న అందరూ కూడా ఇబ్బంది అదే పడుతున్నాం సార్. మీరు ఒక విషయం ఆలోచించి డ్రైనేజ్ తీపియాలని కోరుకుంటున్నాం.
మండలం పాచంద్రపూర్ గ్రామంలో ఈ వీధి కొత్త సచివాలయం వీధిలో డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది. వర్షం పడితే నీళ్ళు ఎటు వెళ్ళలేదు, బాగా వ్యవస్థగా ఉంది. మా ఇల్లు మునిగిపోతుంది. వర్షం పడితే మా నీళ్ళు దొర్లి లోపలికి వచ్చేస్తాయి, లోపలంతా నీళ్ళమయం అయిపోతుంది. గత 3 ఏళ్ల నుంచి ఇదే పడుతూనే ఉంది బాధ. 3 ఏళ్ల నుంచి కూడా ఎంతోమంది అధికారులు చెప్పాము, పంచాయతీ చెప్పాము, సెక్రటరీ చెప్పాము, సచివాలయం చెప్పాము, ఎంతమంది చెప్పినా మనం పట్టించుకోవట్లేదు. వ్యవస్థ అంతా నేనే పడుతున్నాను, నేను ఒక్కనే బాగా నాశనం అయిపోతున్నాను. ఎవరి వెళ్తున్నా బాగా చూపించాను. నీరు కూడా ఈ నీరంతా వ్యవస్థ మునిగిపోయి అసలు వెళ్తలేదు, మహా ఇబ్బందిగా ఉంటుంది చాలా. దీనివల్ల రోగాలు కూడా వస్తున్నాయి, జ్వరాలు తగులుతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. వ్యవస్థ మీరు పట్టించుకోవాలి, మీరు మటుకు గట్టిగా చర్య తీసుకోవాలి.